Nalgonda జిల్లాలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. జిల్లాలోని చిట్యాల మండలం వెలిమినేడులోని ఎంపీఎల్ స్పాంజ్ ఐరన్ కంపెనీ ముందు గ్రామస్తులు ధర్నా చేపట్టారు. ఎంపీఎల్ యాజమాన్యం కంపెనీ విస్తరణ కోసం రేపు ప్రజాభిప్రాయ సేకరణ తీసుకోనుంది. దీంతో ఈ ప్రజాభిప్రాయ సేకరణ జరపొద్దంటూ ఆందోళనకు దిగారు. దానికోసం ఏర్పాటు చేసిన టెంట్లను గ్రామస్తులు తొలగించారు. కంపెనీ విస్తరిస్తే ఇక్కడ ప్రాంత ప్రజలకు ఇబ్బందులు వస్తాయని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజాభిప్రాయ సేకరణ కోసం ఏర్పాటు చేసిన టెంట్లను స్థానికులు పీకడంతో పోలీసులు అడ్డుకున్నారు. దీంతో గ్రామస్తులు పోలీసుల మధ్య వాగ్వాదం జరిగింది. అక్కడి నుంచి గ్రామస్తులు వెళ్లిపోవాలని పోలీసులు హెచ్చరించిన అక్కడే బైఠాయించారు. దీంతో పోలీసులు స్వల్ప లాఠీచార్జ్ చేశారు. ఆందోళనకారులను చెదరగొట్టారు. గ్రామస్తులు మాత్రం కంపెనీని విస్తరించొద్దని డిమాండ్ చేస్తున్నారు. ఈ కంపెనీ నుంచి వచ్చే దుమ్ముతో పరిసర ప్రాంతాలు నల్లగా మారిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పంటలు పండే పరిస్థితి లేదంటున్నారు. ఇప్పటికే ఎంపీఎల్ కంపెనీ అరవై వేల టన్నుల ఉత్పత్తి సామర్థ్యం ఉండగా దానిని లక్ష ఇరవై వేల టన్నులకు అప్గ్రేడ్ చేస్తే పరిస్థితి మరింత ఆందోళనకరంగా మారుతుందన్నారు స్థానికులు. అధికారులు ఇక్కడ ప్రజల అభిప్రాయాలకు అనుగుణంగా ప్రజాభిప్రాయ సేకరణ ఆపాలని డిమాండ్ చేశారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
ఉమ్మడి నల్గొండ జిల్లాలోని గత కొన్ని సంవత్సరాలుగా పెద్ద ఎత్తున జాతీయ రహదారులపై ఆ పొల్యూషన్స్ విపరీతంగా అయ్యి అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి గ్రామస్తులు. అదేవిధంగా నల్గొండ జిల్లాలోని చిట్యాల మండలం ఎలిమినేట్ సంబంధించినటువంటి సంబంధించినటువంటి ఫ్యాక్టరీ గతంలో కొంత ఉత్పత్తికి సంబంధించి ఆ కొనసాగుతున్న క్రమంలోనే దానికి సంబంధించినటువంటి కంపెనీకి సంబంధించినటువంటి ఉత్పత్తిని పెంచుకోవడం కొరకు మరోసారి పబ్లిక్ హియరింగ్ ఏర్పాటు చేసుకున్నారు. అయితే అదే గ్రామానికి సంబంధించినటువంటి పూర్తిగా ఆ గ్రామంలోని గతంలో ఈ కంపెనీ వల్ల అనేక ఇబ్బందులు జరుగుతున్నాయి. పూర్తిగా డస్ట్ వచ్చి అనేక అనారోగ్యాలకు గురవుతున్నటువంటి పరిస్థితి. పంట పొలాలు అయితేనేమి ఇక్కడ ఉన్నటువంటి పశువుకు సంబంధించిన దానాలు కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఆ చాలా ఇబ్బందిగా ఉన్నది. గతంలో కూడా అధికారులకు కూడా వీళ్ళు విన్నపూర్తి చేసుకున్నటువంటి పరిస్థితి. అయితే పబ్లిక్ హియరింగ్ సంబంధించినటువంటి చేయకూడదని గతంలో వీళ్ళు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాంతో పాటు అక్కడ ఉన్నటువంటి ఆ అధికారులు వస్తున్నప్పుడు కూడా పదే పదే వాళ్ళు వినతి పత్రం కూడా చేశారు. అయినా ప్రజల యొక్క వినతి పత్రాన్ని లెక్క చేయకుండా రేపు సంబంధించినటువంటి పంతొమ్మిదవ తారీఖు ఉదయం పబ్లిక్ హియరింగ్ ఉందని ముందస్తుగానే నోటీసు కూడా జారీ చేయడం జరిగింది. అయితే ఈ పబ్లిక్ హియరింగ్ సంబంధించినటువంటి విషయాలు ఆ పదే పదే చెప్పినా కూడా మళ్ళీ నిర్వహిస్తున్నారని పెద్ద ఎత్తున రెండు వందల మంది ఆ గ్రామస్తులు ఒక్కసారిగాను ఆ సంబంధించిన ఫ్యాక్టరీ దగ్గర బైఠాయించడం జరిగింది. దీనికి సంబంధించిన టెంట్లు కానీ అక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లను చేస్తున్నటువంటి అధికారులపై అక్కడ ఉన్నటువంటి వారిపై పెద్ద ఎత్తున గ్రామస్తులు తిరగబడ్డటువంటి పరిస్థితి. ఇది నల్గొండ జిల్లాలోని చిట్యాల మండలం ఎలిమినేలో ఉన్నటువంటి పరిస్థితి.
Okay okay thank you Srinivas.